మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికి నమస్కారం నేను శిరీష ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు శ్రీ విద్య ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు గురు గారితో మాట్లాడదాం గురు నమస్కారం నమస్కారం గురువు గారు ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు ప్రధానంగా కర్కాటక రాశి గురించి చెప్పుకోబోయే ముందు దైవ ప్రార్థన చేసుకుందాం ఓం బీజాపూర గదేక్షుకారు చక్రాబ్జపాషోత్పల

తెలుసుకోబోయే ముందు ప్రధానంగా ఈ గోచారం అనేది మనకి ముప్పై శాతమే ఫలితాలు ఇస్తుంది ప్రధానంగా వ్యక్తిగతంగా వ్యక్తిగత యొక్క లగ్నరీత్యా అంటే వ్యక్తిగతంగా ఉన్న వ్యక్తి తాలూకా లగ్నరీత్యా జాతకం అనేది డెబ్బై శాతం ఫలితాలు ఇస్తుంది అదేవిధంగా ముప్పై శాతం అనేది గోచారం అనేది ఫలితాలు ఇస్తుంది కాబట్టి వ్యక్తిగతంగా జాతకరీత్యా ఫలితాలు చూసుకుంటూ ఆధారం చేసుకుంటూ గోచారాన్ని కూడా గోచారిక ఫలితాలు కూడా చూసుకుంటూ దాన్ని బట్టి మనిషి యొక్క జీవనాన్ని శుభాశుభ మిశ్రమ ఫలితాలు అనేది మనం ఆధారం చేసుకోవాలి తల్లి అయితే ప్రధానంగా కర్కాటక రాశికి గురించి మనం చెప్పుకోబోయే ముందు కర్కాటక రాశిలో ఏ అనేవి వస్తాయి అనే విషయం గురించి కాస్త తెలుసుకుందాం అమ్మ ప్రధానంగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి సంబంధించిన వ్యక్తులుగా వస్తారమ్మా ఈ నక్షత్ర జాతకులు అందరూ కూడా కర్కాటక రాశిలోకి సంబంధించిన వాళ్ళుగా వస్తారు అయితే ప్రధానంగా ఈ యొక్క కర్కాటక రాశి యొక్క గోచార నవగ్రహ స్థితి సంచారం చాలా ప్రధానంగా తీసుకుంటే లగ్నంలో కర్కాటకంలో గురువు అదేవిధంగా ద్వితీయ మందు అంటే సింహ మందు కేతు సంచారం అదేవిధంగా చతుర్థ స్థానమందు రవి అదే విధంగా శుక్రుడు యొక్క సంచారం అదే విధంగా మందు కుజుడు బుధుడు సంచారం ఈ విధంగా ఉండడం అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే అష్టమ రాహు సంచారం అదేవిధంగా భాగ్య శని సంచారం ఈ విధంగా ఈ యొక్క ఈ విధంగా గ్రహాలు ఉన్నటువంటి గోచార విధంగా మనం ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే కర్కాటక రాశి వారికి మిశ్రా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉన్నదమ్మ ప్రధానంగా తీసుకుంటే లగ్నంలో గురు గురు గురుబలం గట్టిగా ఉండడం వల్ల చాలా ప్రధానంగా మనకు అంటూ ఉంటారు జాతకంలో గురుబలం గట్టిగా ఉంటే నవగ్రహాల్లో ఎనిమిది గ్రహాలు నీచ స్థితిలో ఉన్నప్పటికీ గురుబలం గట్టిగా ఉంటే ఆ యొక్క మనిషి జీవనం చాలా అద్భుతంగా ఉంటుందని ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే గురు సంచి గురువు లగ్నంలో సంచారం చేయడం ద్వారా విశేషమైన ఫలితాలు ఉంటాయి అయితే ప్రధానంగా తీసుకుంటే మిశ్రా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయమ్మా ప్రధానంగా తీసుకుంటే ఇక యొక్క రాశి కర్కాటక రాశి వారు ప్రధానంగా మనకి విద్యార్థులకి కాస్త కష్టపడాలి కష్టే ఫలి అన్నట్టుగా కష్టపడితే గానీ ఫలితం అనేది ఆ రా అంటే కష్టపడాలి బాగా కష్టపడితేనే ఫలితం అనేది లభిస్తుంది ఏదో ఆకతాయిగా చదువుతామంటే అయ్యేది కాదు అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశి వారికి లగ్నంలో గురు సంచారం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉన్నది ఎందుకంటే గురు గురుబలం ఒక్కటి ఈ యొక్క రాశికి చాలా విశేషంగా కాపాడుతున్నది అని చెప్పుకోవచ్చు అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క నవంబర్ మాసం చాలా విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ఎవరు ఈ యొక్క వివాహ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కూడా నవంబర్ మాసంలో వివాహ ప్రయత్నాలు సిద్ధిస్తాయి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు అదేవిధంగా సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి లభిస్తున్నాయి తల్లి ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క అష్టమ రాహు అదేవిధంగా ద్వితీయ కేతు యొక్క ఫలితం వల్ల ఈ యొక్క రాశి వారికి కాస్త పనిలో ఆటంకాలు రావడం అదేవిధంగా పనిలో ఇబ్బందులు కలుగుతూ ఉండడం ప్రథమంలో విఘ్నాలు కలుగుతూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క ఈ విఘ్నాలని కాస్త దైవ ప్రార్థన చేసుకుంటూ విఘ్నాలని ఛేదనం చేయడం ద్వారా ఆ విఘ్నాలని తొలగించుకుంటూ అసలు ముందు వెళ్ళడం ద్వారా విశేషమైనటువంటి మెయిన్ ప్రధానంగా కర్కాటక రాశి వారికి ఆత్మస్థైర్యం ప్రధానంగా ఉండాలమ్మా ఎందుకంటే రవి కాస్త ఉత్తమమైనటువంటి ఫలితాలు ఆత్మకారకుడైనటువంటి రవి కాస్త కాస్త ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితిలో ఉన్నాడు కాబట్టి అంత అనుకూలంగా యోగించట్లేదు కాబట్టి ఆత్మ ఆత్మకారకత్వమైనటువంటి గ్రహాన్ని రవి గ్రహం కాస్త అనుకూలంగా లేకపోవడం ద్వారా ఆత్మ ఆత్మ ఆత్మస్థైర్యాన్ని కాస్త వీళ్ళు పెంచుకోవాలమ్మా ఇది ప్రధానంగా కర్కాటక రాశి యొక్క ముఖ్య ఇది అమ్మా ఆరోగ్యపరంగా ఉంటుంది ఆరోగ్యపరంగా తీసుకుంటే కర్కాటక రాశి వారికి కాస్త సీజనల్ అంటే ప్రస్తుత కాలం అంతా కార్తీక మాసం కాబట్టి ఈ వింటర్ సీజన్ కాబట్టి దీనికి సంబంధించినటువంటి పిత్త కఫ రోగాలు రావడానికి అవకాశం ఉంటుంది వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి అధిగమించడానికి అవకాశం అనేది ఉంటుంది గురువు గారు ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగం చేస్తున్న వారికి ఎలా ఉండవు ప్రధానంగా తీసుకుంటే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగం లాభించడానికి అవకాశం ఉన్నది అయితే అధికారుల విషయంలో మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండాలి ఎవరు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అనుకూలంగా ఉంది ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి అయితే మాత్రం కాస్త దూర ప్రయాణాలు ప్రమోషన్ ద్వారా దూర ప్రయాణాలకు ట్రాన్స్ఫర్స్ అవ్వడం అదేవిధంగా అధికారులతో కాస్త ఇబ్బందులు కలిగినటువంటి పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం అనేది ఉన్నది ఇది ఇది ప్రధానం అలాగే గురుగారు ఈ మాసంలో వీరేదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం వీళ్ళకి ఏమైనా అనుకూలంగా ఉంటుందంటారా అనగా తీసుకుంటే గ్రహ సంచారం కాస్త బాగుంది కాబట్టి ఈ యొక్క వ్యాపార నిమిత్తార్థం అనుకోండి వ్యాపార కోసం బిజినెస్ ప్రయత్నం చేస్తున్న వారికి కాస్త అనుకూలంగానే ఉంది గృహ యోగం ఉందంటారా ఈ మాసంలో ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క గృహాన్ని గురించి ప్రయత్నం చేస్తున్న వారు ఖచ్చితంగా కూడా విశేషమైన కార్యసిద్ధి కలిగి గృహ గృహప్రవ గృహ ప్రవేశం కూడా ఈ యొక్క మాసంలో అనుకోకుండా చేసుకునే యోగ్య కోణం కనుగడానికి అవకాశం ఉన్నది ఎందుకంటే లగ్నంలో కర్కాటక రాశిలో లగ్నంలో గురువు ఉన్నాడు కాబట్టి గృహ ప్రయత్నం చేస్తున్న వారు గృహాలు కొనుగోలు చేయాలనుకుంటున్న వాళ్ళు శీఘ్రాతి శీఘ్రంగా వాళ్ళ సిద్ధించినటువంటి యోగ్యత అయితే కలుగుతున్నారు గురువారు ఓవరాల్ గా ఈ ఫలితాలు ఉన్నాయన్నారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు వేటికి దూరంగా ఉంటే వీళ్ళకి మంచిది అంటారు ఈ ప్రధానంగా తీసుకుంటే ఈ కర్కాటక రాశి వారికి ప్రథమంలో కాస్త విఘ్నాలు కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయడం ప్రధానంగా ఎందుకు అంటే కర్కాటక రాశి వారికి ద్వితీయ మందు కేతు ఉన్నాడు అదేవిధంగా అష్టమ మందు రాహు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క దీనికి సంబంధించి ఆ విఘ్నాలకి అధిపతి అయినటువంటి ఆ విఘ్నేశ్వరుని కాస్త ఆరాధన చేసుకుంటూ దుర్వయజ్ఞం అదేవిధంగా ప్రధానంగా గణపతి దేనికి ప్రీతి చెందుతాడయ్యా అంటే దుర్వయజ్ఞం కాబట్టి ఆ గరికకి ఆ గరికకి స్వామి ప్రీతి చెందుతాడు కాబట్టి ఆ గరిక స్వామివారికి సమర్పణ చేసి అసలు ఉండ్రాలు నివేదన చేయడం ద్వారా ఆ యొక్క ఫలితాలు ఏమున్నాయో అవన్నీ కూడా అనుకూలంగా మారి వారి యొక్క కార్యాలని కూడా సిద్ధించడానికి అవకాశం అనేది ఉన్నది అదేవిధంగా అష్టమ రాహు యొక్క ప్రభావం వల్ల ప్రధానంగా తీసుకుంటే ఆ పరదేవత ఆ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం శుక్రవారం రాహుకాల కాలంలో ఆ దుర్గా పరదేవతకి కాస్త రాహుకాల దీపారాధన చేయడం అదేవిధంగా దుర్గా సంబంధమైనటువంటి శ్లోకాలు పారాయణ చేసుకుంటూ ఉండడం లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది అదే అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ప్రధానంగా ఈ అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయాలు కూడా దర్శనం చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు అనేది కలగడానికి అవకాశం అనేది ఉంది మొత్తం మీద గురుగారి నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు శుభమస్తు